ఎవరమ్మా దాసుడు, ఎవరమ్మా దాసుడే, ఎవరమ్మా ఎవరమ్మా దాసుడేమా.
ఒలే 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 అక్క.
ఒలే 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 చెల్లి, ఓయ్ నేను వస్తా కానీ అందరూ వస్తారు లేదా అడిగిదేవేటి?
ఒలే తండ్రి దేవాలు పిలుస్తాను వస్తావేటి? అడిగే
ఒలే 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 మనమ్మ, నువ్వు వస్తావేటమ్మా?
ఓయ్, ఎక్కడికమ్మా? ఎక్కడికి?
లోకిలోకమ్మా.
ధరణిదే లోకిట్లేక నిన్ను చూస్తే నీ సెంగటి వచ్చేలాగా ఉందమ్మా
ఆ.
వచ్చమ్మా బేగాన.
నాకైతే.
వెళ్దామేంటి?
ఒలే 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 సీనమ్మా,
ఏమమ్మా
ఒలే సీనమ్మా, నువ్వైనా నీ మాతోటి మాతోటి వస్తావమ్మా?
ఓయ్ ఆ నాతోటి నీతోటి ఒరే నిన్ను చూస్తుంటే మళ్ళా వెనకాల వయసులోకి వెళ్ళాలనిపిస్తుంది.
ఓయ్ అమ్మా, వెనక వయసులోకి ఎందుకు నాతో రాడంగా వస్తావేటైతేని.
ఓయ్ ఆ నీతో రావడానికి. ఆ అమ్మా నేనైతే రెడీయే కానీ కానీ కాళ్ళు ముందుకు వస్తలేదే తల్లి.
ఓయ్ ఏమ్మా ఏమైందమ్మా ఏమైంది తల్లి?
ఏజ్ ఏజ్ అయిపోయి
అయితే హాస్పిటల్కి వెళ్ళమ్మా, చూపించుకో.
ఆ ఏంటి ఎందుకు?
ఆ కాలికి ముందుకు వెళ్తలేదు కాదు.
ఒలే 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 రాజుబాబా,
ఓయ్
ఏమ్మా ఏమ్మా సుకుమారి.
రాజుబాబా,
ఆ
ఓయ్
నాతోటి
ఆ
నీతోటి
దరిద్ర లోకిలోకి వస్తాయటమ్మా.
అమ్మ నువ్వు రమ్మంటే కాటికాడు కలిసి వచ్చేస్తాను తల్లి. నేను నేను అక్కడ రమ్మంటే
దావా
ఒకవేళ నీ వెనకాల వచ్చాడు అనుకో, వీడు ఎలాగున్నాడో ఇలాగైపోతాడమ్మా.
అబ్బో
బొగ్గులు తిని బొగ్గులు.
ఒలే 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 ఎక్కడమ్మా?
ఏమే ఏమే బాబు?
ఒలే నువ్వైనా నీ మాతోటి వస్తావా?
ఒలే ఆ ఆ ఒలే నేను మీతోటి మీతోటి ఒలే నాకు వద్దామని కానీ ఇంటికాడ మా అత్తయ్య గారు మీ ఇద్దరితో కలిసి ఎక్కడికి వెళ్ళొద్దన్నారే?
నువ్వు మాతోటే. ఆ ఓయ్ ఆ ఆ మీ అత్తయ్య గారు ఏ అమ్మా ఎందుకమ్మా ఎందుకో ఎందుకో తెలీదు.
ఎందుకో తెల్లేటి మీ ఇద్దరు బుద్ధులు మంచి కాదంటే నీ బుద్ధి కాదు కానీ దాని వెనకాల దా వెనకాల ఉన్న దాని బుద్ధి మంచిదేమో.
ఏడమ్మా మా బుద్ధి మంచిది కాదు, మా బుద్ధి మంచిది కాదు.
చెప్పుకుంటున్నా పెద్ద అమ్మ జ్ఞాపకం చేస్తుందా?
అయ్య బాబు చూసారమ్మా చూసారా? అయ్య బాబు చూసారండి, మా బుద్ధి మంచిది కాదంట.
ఏంటమ్మా
మా లేడీస్ బుద్ధులు మంచియేనా? ఏ గుంజికే మా ఆడవాళ్ళ బుద్ధులు మంచియే.
ఏంటి నువ్వు లేడీసా?
పుంజుకే కాదు.
నాకు డౌట్ అమ్మా.
ఇదిగో మీ మొగలు బుద్ధులే కుక్కదాకి ఎంత వంకరు వంకర బుద్ధులే మీది.
ఆ, ఆ.
అమ్మ మా మాయ కాలు కూడా వెళ్ళిపోతుందమ్మా.
ఏడి కుక్క తోకతో పోతున్నావా మమ్మల్ని? చాలా చాలా అమ్మా బాబు.
ఒలే ఒలే అక్క, ఎవరు రారు కానీ.
ఓయ్ ఆ
వీళ్ళెవరు రారు కానీ మన ఇద్దరికి అలాగే తప్పదు కదేటి.
ఓ వెళ్దామేంటి?
వెళ్దామే.
ఒలే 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 పుట్టుమంటలా నువ్వేం కట్టుకుని వస్తావే?
ఆ
నేను చారీ కట్టుకుని వస్తానమ్మా.
నువ్వు పెద్ద పొడుపుకోండి.
సారీ సారీ కాదే,
ఏమే పొడిగే నువ్వేం కట్టుకుని వస్తావే?
ఆ
నీ కింద లంగా పైన జాకెట్ వేసుకొస్తానమ్మా.
ఒరేయ్
ఓయ్
మధ్యలో మధ్యలో ఎలా పెడతారే?
పరుకునే జాకెట్.
మధ్యలో నువ్వు వెజ్జిగా
ఏంటి ఏ వాణి
వాణి వాణి
వాడి అమ్మా, నా పలకసి లేదమ్మా.
నీకు లాభాలు కదమ్మా మీ నాన్న టైం నువ్వు.
నువ్వేం కట్టుకుని వస్తావే?
ఒలే నేనా మా ఇంటికి వెళ్ళి నైన్టీ వేసుకొస్తాను.
ఏ నైంటీ మొదలు మొగలు వేస్తారు తిరుమల.
అదే నేను నైన్టీ నైన్టీ వేసుకొస్తాను.
ఏ
ఎంత రేటే
ఎంత అమ్మా?
నైంటీ
గోయిందా? ధరణి ఒక్క దాసి అందులో ధరణిదే భవనాలకు వెళ్తా ఉన్నారు. గోయిందా గోయిందా. మాటాలే.
అమ్మా తగ్గిందేమనండి
ఆ చెయ్యి కాలేదమ్మా, వెళ్ళిపోమ్మా.
అమ్మా, అమ్మా మమ్మల్ని ఎందుకమ్మా కాకేసారు?
దాపిడి తిరిగి
ఓయ్ మహారాజా శ్రీ సందగా సందగా యేసుబాబు గారు, సందగా యేసుబాబు గారు అమ్మవారి పేరు చెప్పి చిరు శతమానాన్ని కానీ ఎర్రగా జరగని ఎర్ర ఎర్రగని నల్లా పోమలు కానీ గట్టిగా ఇరవై రూపాయలు ఇచ్చారు. వారి కుటుంబాన్ని ఆమెకు విజయవాడ మాత చల్లగా పడుకోయిందా.
అమ్మా తగ్గిందేమనండి, మమ్మల్ని ఎందుకమ్మా కాకేసారు?
లోపల పులిహార బూర్లు మిగిలిపోయినాయంట, తినేసి వస్తారని.
నువ్వు వచ్చామా మాతో ఇద్దరు కలిసి ఉందాం.
ఓయ్
కొండల కొండల పైన కొలివై ఉన్నావా, ఎత్తైన కొండ మీద కొలివై ఉన్నావా? కొండల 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 ఉన్నావా, కొండల ఉన్నావా, బెజవాడ దుర్గమ్మ.
ఓయ్ మహారాజు శ్రీ భీమనమరి బలభద్రులు కుండ్ల బాబురా గారు, కుండ్ల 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 కుండ్ల
ఏంటి?
కుండ్ల బాబురా గారు అమ్మవారికి పూలు సున్నానికి నూట కొట్టుకి నల్ల పూలమాలకి ఎత్తుగా యాభై రూపాయలు ఇచ్చే గోయం.
ఓయ్ మహారాజశ్రీ మామిడి మామిడి అప్పారావు గారు, మామిడి ఏరబ్బాయి గారు అమ్మవారి పేరు చెప్పి ఈరోజు చెప్తున్నాను కానీ ఏరబ్బాయి గారు ఏరబ్బాయి చెప్పానండి. మామిడి ఎరబ్బాయి అన్న తర్వాత మామిడి ఏరబ్బాయి గారు అమ్మవారి పేరు చెప్పి కానీ ఎర్రగాజలు కానీ ఎర్ర జీరాలు కానీ నల్ల పూలమాలు కానీ అమ్మా దుర్గా మా ఇంటి ఇరవై రూపాయలు ఉన్నారని ఎవరు ఇచ్చారు. వారి కుటుంబాన్ని ఆ విజయవాడ మాత రాధాకృష్ణ పరిస్థితి వినాయక రప్పన్న శ్రీ సాయిబాబా తలగా పోయిందా.
ఏ మహారాజు శ్రీ ప్రకృతి సుబ్బారావు గారు, ప్రకృతి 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 సుబ్బారావు గారు, ప్రకృతి సుబ్బారావు గారు అమ్మవారికి పూలు సుధానికి నొట్టిసర బొట్టుకి మెల్ల పూలమాలకి తెచ్చిగా వంద రూపాయల కానికి ఇచ్చారు. వాయు వర్గం కలిగి దునియా సంపద కలిగి మానవతా భయం కలిగి బెజవాడ కనదుర్గా ఏడుకొండవారు రాధాకృష్ణ సింహ ఆడ్రప్పన్న తల కాబట్టి దీవించాలి గోయిందా. దండవమ్మ దొరగో నీకు దండాలా, వందనాలే దొరగో నీకు వందనమా. ఓ వారు వెళ్ళిన కాడ సాయమావా, ఓ దుర్గా వారు తొక్కిన భూముల జోడు కొండాయా. ఆయ్ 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 రగ రగ దుర్గా. ఓ
మొల్లి వీరబాబు గారు.
ఓయ్ మహారాజు శ్రీ దేవన బలభద్రులు విసరపు వీరబాబు గారు, విసరపు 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 వీరబాబు గారు అమ్మవారికి పూలు సున్నానికి నొట్టచెరబొట్టికి మెల్ల పూలమాలకి అమ్మా కనకదుర్గమాత నువ్వే మా ఇంటి వెలవెలకుండాలని తెచ్చిగా యాభై రూపాయల కానికి చేరు. వాణ్ణి వారి కుటుంబానికి.
బెజవాడ చూడగా వారు రాధాకృష్ణ ఓయ్.
ఓయ్! అమ్మ దండాలే మామ, నీకు మా దండాలమ్మ.
అమ్మా దశగంధులారా, మన పద్మావతి దేవి గోడలు ఏట వెళ్ళింది. ఏట వెళ్ళిన నుంచి దైవ పట్టిందో, దేవర పట్టిందో, బొమ్మ పట్టిందో,
ఎక్కడుందో
పిల్లారే పడుతుందో ఇంతగారే
పిశాచాలు పట్టిందో.
మా సీనమయ్య పట్టుకున్నానంటే జిగ్గిపోయామమ్మ.
పట్టుకున్నాయో.
ఒలే
ఓయ్
మూడు కాలాలు పట్టుకొని చూపారమ్మా.
మంచాన్ని పడి మనం చెప్తున్నామ్మా, ఎంతో మంది ఎరుకలు వస్తున్నారు.
వస్తున్నారు పోతున్నారు.
ఒలే బీరువాల డబ్బులు అయిపోతున్నాయి, బియ్యం పెట్టిన బియ్యం అయిపోతున్నాయి. ఉన్నదన్నట్టు ఎవరో చెప్తలేదమ్మా.
ఎవరు చెప్తలేదమ్మా.
ఒలే ఎవరో అమ్మాయి అంట, ఆ అమ్మాయి ఎరుకు చాలా బాగా చెప్తుందంట, ఆ అమ్మాయిని తీసుకొస్తారని
ఓయ్
నువ్వు అలాగే తినమ్మా.
మీ ఇద్దరిని పిలిపించానమ్మా.
అమ్మా మేము వెళ్ళమంటే ఈ పది మంది వెళ్తామమ్మా.
ఓయ్
ఏ అమ్మాయి
తిన్నాకమ్మా తిన్నాకి.
ఒలే ఇంటికి ముందు ఉండరమ్మా ఇద్దరు.
అమ్మా తినేసి ఇద్దరు కూడా పెద్దవారు పాలు తాడిపోతే బలిసిపోయారు తల్లి.
ఈ కాలు తగిలితే ఎలాగ అయిపోయినా గుంజిగా.
అమ్మ మీతో తిరగలేక నేను ఇలా అయిపోనమ్మా. మా ఇద్దరు
ఆ, నీ అలాగే.
వెళ్తారేడి ధరణి వాక దాసి కందలో ఎరుకులని వద్దకు వద్దమన్నారు గోవిందా.
ఒలే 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 అక్క, నీకు ఎక్కడైనా నీ ఎందుకు చీర కనిపించిందా?
ఓ ఓ, ఓ, చెల్లి. ఆ నాకా నాకైతేని ఆ చీకట్లోని ఆ చీకట్లోని ఇంకో రాజుబావా
ఓయ్ ఆ ఆ చీకట్లోని ఆ చీకట్లోని
ఓయ్.
రాజుబావా నా కళ్ళకి
మా నా చెప్పు.
ఎండు మాయ
బావలు వెళ్తాను.
చెయ్యతంటే కరెంట్ ఇచ్చేసి
కరెంట్ ఆయ్
రాజుబావా నా కళ్ళకి నా చూపుకి
నీ కళ్ళకి నీ
చూపుకి
నా ఐస్కి
సూపుకి
నీ ఐస్కి అమ్మ ఐస్ అంటారమ్మా.
అమ్మా ఐస్ అంటే ఏంటమ్మా? పుల్లైసా?
కాదమ్మా, ఎప్పుడు తినేదేటి పోరబోకు.
మరి ఆ కళ్ళు బావా ఆ
రాజుబావా నా కళ్ళకి ఆ చీకట్లోని
ఆ చీకట్లోని,
చీకటిలోని
అబ్బా చీకట్లోని
అబ్బా చీకట్లో,
అబ్బా అమ్మా
ఆ చీకట్లోని
ఆ
చీకట్లో ఏం పట్టుకున్నాడు?
ఆ చీకట్లోని దగదగ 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 దగదగ
అమ్మ పెద్ద గదిలో ట్రైనింగ్ ఇది.
అంటే నాకు రకరకాల ఫీలింగ్లు వచ్చేస్తున్నాయి కదా తల్లి.
చూపించుకో, లోన ముదిరిపోతుందేమో.
ఒలే ఒలే అక్క, నీకు దగదగ అంటున్నా.
ఆ ఆ చీకట్లోని ఆ
నాకు ఆ చీకట్లోని ఆ చీకట్లోని ఇదిగో మాయా ఓ మాయా,
అమ్మాయో ఓ అమ్మా,
అమ్మా
ఓయ్ ఎందుకు?
మీ ఊళ్ళో మిశ్రమం లేవా? ఫినిష్ పెట్టుకున్నారేంటి?
ఇదిగో నా కంటికి నా చూపుకి నా ఐస్కి ఆ చీకట్లోని ఐస్ అంటే ఐస్ కాదమ్మా, నా నేత్రములకి ఆ ఆ చీకట్లోని దగ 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 పెంచేస్తుంది.
నా కంటికి, నా చూపుకి, నా ఐస్కి నేను ఐస్లు గడ్డ తింటాం మానేసానమ్మా. ఓ నేస్త్రాలా? అవునమ్మా, ఐస్ ఆ చీకట్లోని నువ్వు దగ్గ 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 అంటే
ఆ
నేను దెబ్బ కాళ్ళకి పోయి ఉన్నాడు.
రాలిపోతాయమ్మా.
గట్టిగానే పిలిచాము.
పువ్వులు బాగా పెట్టుకున్నావా?
ఆ ఒలే ఏమనుకుంటున్నావు నువ్వు?
ఓయ్, నేను కరెంట్ స్తంభం అనుకుంటున్నానే, నేను వైర్ అనుకుంటున్నానే.
నువ్వు ఏంటో కావాలనుకుంటున్నానే? చూసేద్దామా?
వైరా
చూసేద్దామా?
అమ్మా వైరా ఎవరమ్మా?
కరెంటు వైరే.
చూసేద్దామేంటి?
చూసేద్దామా?
నేను సాంగ్ వేసుకో,
బాగుంది అమ్మ వైరు.
వేసుకో.
నువ్వు వేసుకో.
ఇగో
ఆ.
ఓయ్
ఇప్పటికి ఇంకా నా వయసు. ఒలే ఒలే ఒలే
ఒరే ఎంత నీ వయసు ఎంత?
మొన్నే పదిహేను వెళ్ళి పదహారు వచ్చినాయండి.
పుట్టినాడు పుట్టా బాబు. ఒరే నువ్వు సాంగ్ అయ్యా బుహు.
నా సాంగా? నా సాంగ్ అంటే నువ్వు పడిపోతావు బావా.
వద్దులేవమ్మా, వద్దు, మా ఆవిడ చెప్పలేదు ఎవరు.
ఆ, అందుకే అయిపోలేదు. ఒలే ఒలే అక్క, ఇది నాది, ఇది నాది, ఇది నాది.
ఓయ్, ఇది నాది, ఇది నాది.
ఎవరండి మీరు? ఇది నాది, అది నాది, ఇది నాది అన్నారు. ఎవరు మీరు?
అయ్యో మేమా కళ్ళు లేని కబోదులు అమ్మా.
ఏంటి మీరు కళ్యాణ ప్రబోధన? ఏమి కళ్ళు కనిపించవా?
మా నెత్తి మీద ఉన్న కళ్ళు కనిపించా ఇది ఎట్టుకొని తినేస్తున్నాం అమ్మా మేము.
మీరు కళ్యాణ ప్రబోధులైతే ఇలా వచ్చిన కారణం ఏంటమ్మా? ఇంతకీ మీరు ఎవరు?
అమ్మ మీ దాన్ని ఒక దర్శకత్వమే.
ధన్యవక దాసికాంతరా?
ఆ,
ధన్యవక దాసికాంతరం అయితే మీ పేరేంటండి?
ఏటమ్మా నా పేరా?
ఆ
రాజుబావా.
ఆ, ఆ.
ఆ, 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 ఏడమ్మా?
రాజుబావా, నా పేరు నాకులా చాలా ముద్దుగా ఉంటదమ్మా.
ఓ. అబ్బా నిన్ను చూస్తే బుద్ధి వచ్చేస్తున్నా అమ్మా. ఏటమ్మ పేరు?
నా పేరు బుజ్జి పిల్ల, బుజ్జమ్మ,
ఆ, బంతి పిల్ల.
బుజ్జి తల్లి.
అమ్మా
ఏం పేరమ్మా? ఏం పేరు?
బుజ్జి.
ఏంటమ్మా నీ పేరు బుచ్చియా?
ఆ,
అమ్మా నీ పేరు బుచ్చి తల్లా లేదు తల్లి?
ఆ,
ఈ ఊర్లో పిఠాపురం తిరిగి తాడిపత్రిలో ఉన్నది.
కుక్క తల్లిలా ఉన్నావు.
నా పేరు బుజ్జమ్మ.
అవునా? ఇంతకీ నీ పేరేంటమ్మా రాణి?
అయ్యో నా పేరా? నా పేరు చాలా ముద్దుకుంటుందండి.
ఏంటమ్మా ఏంటి నీ పేరేంటి?
మా గ్రానీ గారు, మా గ్రానీ గారు.
ఏంటేంటి అమ్మ గ్రాని గారు అంటే ఎవరు?
మీరు చదువుకోలేదా
అమ్మ మాకు చదువురా తల్లి.
అమ్మా నువ్వు ఏ స్కూల్లో చదివావమ్మా?
అమ్మా? నేను ఆ స్కూల్లో చదివాను.
అసలు మిస్టేక్లు వస్తలేదు తల్లి.
ఇదిగో మా గ్రానీ గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూని,
ఓయ్ నాగరాణి గారు
ఏ వెళ్ళిపోతా.
ఓయ్ వెళ్ళిపోతేటి?
ఒరే వెళ్ళిపోతూ
ఆ,
ఓ వెళ్ళిపోతూ
వెళ్ళిపోతూని
వెళ్ళిపోతా వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతును.
ఏ ఊరు అనుకుంటున్నారు?
ఏ ఊరు?
శ్రీకాకుళం అండి.
మేము మా ఏ ఊరు?
నర్సీపట్నం కాదేటి వెళ్ళే.
మీ తాతపట్నం రా గుంజికే పోతూ పోతున్నా
మాపట్నం. పోతూ పోతును.
ఆ,
ఏం
పేరెట్టారండి.
ఏం పేరమ్మా ఏం పేరు?
పేరు?
నా పేరు దిగల రాణి అమ్మా.
ఆ, అబ్బా అమ్మ నాయనగారు అంటే నువ్వేనా?
అందుకనే మరి.
చిరంజీవి అంటే నువ్వేనా?
ఆ నేనే తల్లి.
అమ్మా సరే
నీ పేరు బాగుంది కానీ నువ్వు గుంజుకేస్తున్నావు ముంజుకేస్తున్నావు.
నోటే.
ఇంతకీ మీరు ఎందుకు వచ్చారండి?
అమ్మ ఇప్పుడు ఏమీ లేదమ్మా.
ఆ రే పూలు
ఏమి లేకపోతే పందిరెట్లు లైటింగ్ జనం ఏంటి?
మా ఓనర్ గారికి డబ్బులు ఎక్కువైపోయినాయి అంట, మా గురువు గారికి ఒళ్ళు కొవ్వు ఎక్కువైందంట.
చెప్పు.
అమ్మా మా తల్లి ఆ పైన చూసి
పైనుంచి నన్ను చూడటం ఏంటి?
తీసుకురమ్మని ఒకటే ఫోన్ కాల్స్ అమ్మా.
ఆ, ఆ,
నువ్వు అడిగి అడిగేసి చేతిలో చేసి ఎలాగమ్మా?
ఆ.
ఇలా ఎలా?
పర్వతాలు.